ఎనిమిదవసర్గము. దశరథుడు సంతానము లేనందులకు విచారపడుట, అశ్వమేధయాగము చేయుటకు సంకల్పించుట. తస్యత్వేవం ప్రభావస్య ధర్మజ్ఞస్య మహాత్మనః సుతార్థం తప్యమానస్య నాసీద్వంశకరః సుతః. ఇంతటి ప్రభావశాలియు ధర్మజ్ఞుడును మహాత్ముడును అయిన ఆ దశరథునకు వంశోద్ధారకుడైన పుత్రుడు లేకుండుటచే అతడు సంతానము కొనకై పరితపించుచుండెను. చింతయానస్య తస్యేవం బుద్ధిరాసీన్ మహాత్మన సుతార్థం హయమేధేన కిమర్థం న యజామ్యహం సనిశ్చితాం మతిం కృత్వా యష్టవ్యమితి బుద్ధిమాన్. మంత్రిభ్యః సహ ధర్మాత్మా సర్వైరేవ కృతాత్మభ్యః. ఈ విధముగా చింతించుచున్న ఆ మహారాజునకు సంతాన ప్రాప్తికై అశ్వమేధయాగము చేయుట యుక్తముగదా అను ఆలోచన తట్టెను. ప్రజ్ఞాశాలియు ధార్మికుడును అయిన ఆ మహారాజు మిక్కిలి బుద్ధికుశలురైన మంత్రులందరితో గూఢ సమాలోచన చేసి యాగము చేయుటయే తగును అను నిశ్చయమునకు వచ్చెను. తతో బ్రవీదిదం రాజా సుమంత్రం మంత్రిసత్తమం శీఘ్రమానయ మే సర్వాన్ గురూం స్తాన్ సపురోహితాన్. తతఃసుమంత్రస్త్వరితం గత్వా త్వరిత విక్రమః సమానయత్ సతాన్ సర్వాన్ సమస్తాన్ వేదపారగాన్. సుయజ్ఞం వామదేవం చ జాబాలిమధ కాశ్యపం పురోహితం వసిష్ఠం చయే చాన్యే ద్విజసత్తమాః. అంతట దశరథుడు పురోహితులతో గూడా గురువులందరినీ తోడ్కునిరమ్ము అని మంత్రి సత్తముడైన సుమంత్రుని ఆదేశించెను. పిమ్మట సుమంత్రుడు తత్క్షణమే త్వరత్వరగా వెళ్లి వేదపారంగతులైన సుయజ్ఞుని, వామదేవుని, జాబాలిని, కాశ్యపుని, పురోహితముఖ్యుడైన వశిష్ఠుని, అట్లే ఇతర బ్రాహ్మణోత్తములను రాజభవనమునకు తోడ్కునివచ్చెను. తాన్ పూజయిత్వా ధర్మాత్మా రాజా దశరథస్తదా ఇదం ధర్మార్థసహితం శ్లక్ష్ణం వచనమబ్రవీత్. మమ లాలప్యమానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం తదర్థం హయమేధేన యక్ష్యామీతి మతిర్మమ. తదహం యష్టుమిచ్ఛామి శాస్త్రదృష్టేన కర్మణ కథం ప్రాప్స్యామ్యహం కామం బుద్ధిరత్ర విచార్యతాం. ధార్మికోత్తముడైన దశరథ మహారాజు అచటికి విచ్చేసిన వశిష్ఠాది బ్రాహ్మణోత్తములనందరిని పూజించి ధర్మార్థ సహితములైన వచనములను మధురముగా ఇట్లు పలికెను. పుత్రులు లేనందున తపనపడుచున్న నాకు మనఃశాంతి కలవైనది. అందులకై అశ్వమేధయాగము చేయవలెనని నా సంకల్పము. అందువలన విధి విధానముగా యజ్ఞదీక్షను గైకొనదలచితిని. నేను కోరుకొనుచున్న ఈ అశ్వమేధయాగము నిర్విఘ్నముగా కొనసాగు ఉపాయమును ఆలోచింపుడు. తతః సాధ్వితి తద్వాక్యం బ్రాహ్మణాః ప్రత్యపూజయన్. వశిష్ఠ ప్రముఖాః సర్వే పార్థివస్య ముఖాచ్యుతం. ఊచుశ్చ పరమప్రీతాః సర్వే దశరథం వచః. సంభార సంభ్రియంతాం తే తురగశ్చ విముచ్యతాం. సర్వథా ప్రాప్స్యసే పుత్రాన్ అభిప్రేతాంశ్చ పార్థివ. యస్య తే ధార్మికీ బుద్ధిః ఇయం పుత్రార్థమాగతా.
వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములందరును రాజుగారి నోట వెలువడిన ఆ పలుకులకు బాగు బాగు అనుచు మిక్కిలి సంతోషించిరి. వారందరును పరమప్రీతులై దశరథునితో ఇట్లనిరి: యజ్ఞమునకు అవసరమైన యూపపాత్రాది ఉపకరణములన్నింటినీ తెప్పింపుడు, యజ్ఞాశ్వమును విడువుడు. ఓ రాజా, పుత్ర సంతానము కొలకై మీకు కలిగిన ఈ ధర్మసంకల్పము ఉత్తమమైనది. కావున మీరు అభిలషించిన రీతిగా పుత్రులను బడయగలరు. తతః ప్రీతో భవద్రాజా శ్రుత్వా తద్విజ్భాషితం. అమాత్యాంశ్చ బ్రవీద్రాజా హర్షపర్యాకులేక్షణ. సంభారాస్సంభ్రియంతాం మే గురూణాం వచనాదిహ. సమర్థాధిష్ఠితశ్చాస్వసోపాధ్యాయో విముచ్యతాం. దశరథుడు ఆ ద్విజోత్తములమృత వాక్కులను విని మిక్కిలి ప్రీతి చెందెను. పిమ్మట ఆ రాజు ఆనందాశ్రువులను రాల్చుచూ అమాత్యులతో ఇట్లనెను: మా గురువులు ఆదేశించిన రీతిగా యజ్ఞమునకు వలయు వస్తువులను సమకూర్పుడు. అధ్వర్యుడు, యజుర్వేదమును పఠించువాడు మొదలగు ఋత్విక్కులు వెంటనడచుచుండగా సమర్థులైన యోధులచే రక్షింపబడు యజ్ఞాశ్వమును విడిచిపెట్టుడు. సరైవాశ్చోత్తరే తీరే యజ్ఞభూమిః విధీయతాం. శాంతయశ్చాభివర్ధంతాం యథాకల్పం యథావిధి. సరయూ నదికి ఉత్తర తీరమున యజ్ఞభూమిని సిద్ధపరచుడు. విఘ్న నివారకములైన శాంతి కార్యములను క్రమముగా శాస్త్రోక్తముగా జరిపింపుడు. శక్యః ప్రాప్తుమయం యజ్ఞః సర్వేణాపి మహీక్షిత. నాపరాధో భవేత్ కష్టో యద్యస్మిన్ క్రతుసత్తమే. ఛిద్రం హి మృగయంతే త్ర విద్వాంసో బ్రహ్మరాక్షసాః. నిహతస్య చ యజ్ఞస్య సద్యః కర్తా వినశ్యతి. తద్యథా విధిపూర్వం మే క్రతురేష సమాప్యతే. తథా విధానం క్రియతాం సమర్థాః కరణేష్విహ. ఈ అశ్వమేధ మహాయజ్ఞమును ఆచరించుటలో కష్టములుగాని అపచారములుగాని సంభవించు అవకాశమే లేకున్నచో సామాన్యులైన రాజులు అందరును ఈ యజ్ఞమును చేయుటకు పూనుకునెడివారే. విద్వాంసులైన అశ్వమేధ యాగ విషయములను బాగుగా ఎదిగిన బ్రహ్మరాక్షసులు అకృత ప్రాయశ్చిత్త అప్రతిగ్రాహ్య ప్రతిగ్రహ అయాజ్యయాజనాది పాపై రాక్షసత్వం ప్రాప్తాః బ్రాహ్మణాః బ్రహ్మరాక్షసాః. యజ్ఞకార్యముల యందు మంత్రలో పక్రియాలోపములకు ప్రాయశ్చిత్తములను చేసుకొననివారు, గ్రహింపగూడని వస్తువులను దానముగా పుచ్చుకునువారు, అనర్హులచే యజ్ఞములను చేయించువారు అయిన బ్రాహ్మణులు బ్రహ్మరాక్షసులు అయ్యెదరు. యజ్ఞకార్యమునందలి దోషములను వెదకుచుందురు. వారు యజ్ఞమును భంగపడచుటకు యత్నించుచుందురు. యజ్ఞము పాడైనచో కర్త వెంటనే నశించును. నేను సంకల్పించిన ఈ అశ్వమేధ యాగము ఎట్టిలోప దోష ములు లేకుండా యథావిధిగా పరిసమాప్తమగునట్లు చూడుడు. మీరు కార్యనిర్వహందక్షులు గదా. తథేతి చాబ్రువన్ సర్వే మంత్రిణః ప్రత్యపూజయన్.
పార్థివేంద్రస్య తద్వాక్యం యథాజ్ఞప్తం నిశమ్యతే. ఆ మంత్రులందరునూ మహారాజు యొక్క ఆజ్ఞలను విని ఆయనను ప్రశంసించుచు ప్రభువులు ఆదేశించినట్లే చేయుదుము అని పలికిరి. తథా ద్విజాస్తే ధర్మజ్ఞా వర్ధయంతో నృపోత్తమం. అనుజ్ఞాతాస్తతః సర్వే పునర్జగ్ముహ యథాగతం. ధర్మజ్ఞులైన ఆ బ్రాహ్మణులందరునూ రాజును ఆశీర్వదించి ఆయన అనుజ్ఞను గైకొని తమ తమ నివాసములకు వెళ్ళిరి. విసర్జయిత్వా తావ్ విప్రాన్ సచివానిదమబ్రవీత్. ఋత్విగ్భ్యః ఉపదిష్టో యం యథావత్ క్రతురాప్యతాం. బ్రాహ్మణోత్తములను వీడ్కొలిపిన పిదప మహారాజు ఋత్విజులు ఆదేశించిన విధముగా యజ్ఞద్రవ్యములను సిద్ధపరచుడు అని సచివులతో పలికెను. ఇత్యుక్త్యా నృపశార్దూలః సచివాన్ సముపస్థితాన్. విసర్జయిత్వా స్వం వేస్మ ప్రవివేశ మహాద్యుతః. తతః స గత్వా తాః పత్నీః నరేంద్రో హృదయప్రియాః. ఉవాచ దీక్షాం విసత యక్ష్యేహం సుతకారణాత్. తాపాం తేనాతికాంతేన వచనేన సువర్చసాం. ముఖపద్మాన్యశోభంత పద్మానీవ హిమాత్యయే. మహారాజు ఈ విధముగా పలికి అచట చేరియున్న అమాత్యులను పంపివైచి సంతోషముతో తన మందిరమున ప్రవేశించెను. పిమ్మట ఆ మహారాజు తన ప్రియపత్నులైన కౌసల్యాదులకడకేగి పుత్రప్రాప్తికై యజ్ఞమును చేయదలచితిని, మీరును దీక్షగైకొనుడు అని పలికెను. మిక్కిలి సంతోషకరములైన ఆ పలుకులకు సుందరీమణులైన ఆ రాణుల ముఖపద్మములు మంచు తొలగిన పిమ్మట వికసించు కమలములవలె శోభిల్లెను. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే అష్టమస్సర్గః. వాల్మీకిమహర్షివిరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు ఎనిమిదవసర్గము సమాప్తము.